Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ నుంచి చాలా మంది వలసలు వెళ్ళిపోతున్నారు. ఏ పార్టీకి అనేది చెప్పకపోయినా కొంతమంది tdp లోకి గ్రౌండ్ లెవెల్ కార్పొరేటర్లు కానీ కార్యకర్తలు కానీ కొంతమంది పక్క వెళ్తున్నా, ఎవరైతే ఏ గ్రేడ్ బి గ్రేడ్ నేతలు ఉన్నారో వాళ్ళు కొంచెం జగన్కి దూరం అవుతున్నారు. సో వాస్తవానికి వాళ్ళు ఏ పార్టీకి వెళ్తారనేది కూడా ఎవరికి తెలియదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో జగన్కి దూరంగా ఉండాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఎయిదర్ రాజకీయ కారణాలు, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఇంకా వాళ్ళకున్న పర్సనల్ ఎజెండా అవ్వచ్చు, లేకపోతే ఇంకేమన్నా అవ్వచ్చు. ఇక్కడ ఇక్కడ మనుగడ ఉండదని అనుకోవచ్చు. లేకపోతే దీంట్లో ఏంటంటే ఈ పార్టీ మారిన నేతల్లో ఐదేళ్ళు పదవి చేసిన వాళ్ళు ఉన్నారు, పదవి కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు, పని చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, పని చేసి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి చేసిన వాళ్ళు కూడా. సో ఇన్ని రకాల మధ్య ఇప్పుడు జగన్ని వేయటం, ఆ నేతలు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరూ కూడా చాలా హాట్ టాపిక్ అవుతున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్గా ట్రెండ్ అవుతున్నారు ఆళ్ళ నాని. సో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సుదీర్ఘకాలం పాటు తనదైన మార్కు రాజకీయాలు నడిపించిన ఆళ్ళ నాని రాజకీయాలు గుడ్ బై చెప్పారు. సో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా కాగడా గుర్తుతో మొదలైన ఆళ్ళ నాని రాజకీయ ప్రస్థానానికి ఫ్యాన్ పార్టీతో ఫుల్ స్టాప్ పడింది. ఏలూరులో ఒకరి తర్వాత మరొకరు వరుసగా వైసీపీకి గుడ్ బై చెబుతుండటంతో ఏలూరు జిల్లాలో వైసీపీకి ఖాళీ అయినట్టే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని రాజీనామాతో నిజంగానే వైసీపీ జీరో అవుతూ అవబోతుందా? ఏపీలో సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలన వైసీపీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ప్రధానంగా జిల్లా కేంద్రమైన ఏలూరు నియోజకవర్గంలో వైసీపీలో ఒక్క నేత వరుసగా ఏ పార్టీ గుడ్ బై చెప్ చెప్పేస్తుండడంతో ఇప్పుడు ఏలూరు వైసీపీ ఖాళీ అవుతుందా అనే సందేహాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల ముందే మాజీ ఈడా చైర్మన్ ఎంఆర్ది ఈశ్వరి, బలరాం దంపతులు వైసీపీకి గుడ్ బై చెప్పారు. సో వాళ్ళు వైసీపీ గుడ్ బై చెప్పేసి tdp లో చేరారు. ఆ తర్వాత కార్పొరేటర్లు పప్పు ఉమామహేశ్వరరావు, భీమవరపు హేమసుందరిలు కూడా వైసీపీ నుంచి tdp లోకి జంప్ అయ్యారు. వైసీపీ పుట్టినప్పటి నుంచి ఆ పార్టీ జెండా మోసిన ఏలూరు వైసీపీ కీలక నేత, నగర వైసీపీ అధ్యక్షుడు బొద్దాని శ్రీనివాస్ కూడా వైసీపీకి రిజైన్ చేయడంతో ఏలూరు రాజకీయాలు పెద్ద కలకలం అయిపోయింది. ఇప్పుడు తాజాగా ఏలూరు జిల్లాలో వైసీపీ అధ్యక్షుడు మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని పార్టీని వీడడంతో ఇక ఆ పార్టీలు ఎవరూ మిగలరన్న అభిప్రాయం అందరిలో వ్యక్తమవుతుందట. నిజంగా వాస్తవానికి ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఆళ్ళ నాని ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు, ఎలాంటి కార్యక్రమాలను పాల్గొనట్లేదు. దాంతో ఆళ్ళ నాని తన పార్టీ పదవులకు రాజీనామా చేస్తారని ఊహాగానాలు మొదలయ్యాయి. జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తారని కొందరు, ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా కూడా రాజీనామా చేస్తారని మరికొందరు గుసగుసలాడుతున్నారు. వీటన్నిటిని నిజం చేస్తూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవితో పాటు పార్టీ కూడా రిజైన్ చేస్తున్నట్లు ఆయన జగన్కు లేఖ పంపించారు. దాంతో ఇంతకాలం పదవులు అనుభవించి పార్టీ ఉనికి కాపాడాల్సిన టైంలో రాజీనామా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా వైసీపీ కార్యకర్తలు విమర్శిస్తున్న పరిస్థితి. అయితే ఆళ్ళ నాని ముందు నోరు విప్పే సాహసం జిల్లాలోనే వైసీపీ నాయకులు ఎవరూ చేయలేకపోతున్నారు. ఇప్పటికే కూటమి సర్కారు నుంచి ఒత్తిళ్లను ఎదుర్కొనేందుకు పలువురు పార్టీ నేతలు ఆళ్ల నాని అండ కోరుతున్నారంట. అయితే ఓటమి తర్వాత సైలెంట్గా ఉన్న ఆళ్ల నాని పార్టీ నాయ నాయకులతో మీ ఇష్టం, మీ మీరు పార్టీలో ఉంటే ఉండండి, లేకుంటే లేదంటూ చెదిరెత్తేశారంట. ఇప్పుడు ఆయన కూడా పార్టీకి గుడ్ బై చెప్పడంతో పార్టీ నేతలు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ద్వారా తమ రాజకీయ భవిష్యత్ భవితవ్యంపై అత్యవసర సమావేశాలు పెట్టుకుంటున్నారంట. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్, ఆమె భర్త కోఆప్షన్ సభ్యుడు ఎంఆర్ పెద్దబాబులు కూడా ప్రస్తుతానికి ఏలూరు వైసీపీలో కీలక నేతలుగా ఉన్నారు. అయితే వారు పుట్టిలు తెలుగుదేశం పార్టీయే అయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే బడేటి బుజ్జితో ఏర్పడ్డ విభేదాలతో tdp ని వీడి వైసీపీలో చేరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏలూరు వైసీపీ ఎమ్మెల్యేగా ఆళ్ల నాని గెలుపుకు దోహదపడ్డారు. అయితే ఆళ్ల నాని మోనోపోలీ రాజకీయాలు చేస్తుండటంతో విమర్శించే ధైర్యం లేకపోయినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి మాత్రం కొందరు కీలక నేతలు ఆయనకి హ్యాండ్ ఇచ్చారంట. అలా ఆళ్ల నానికి సహకరించిన వారిలో నగర మేయర్ నూర్జహాన్ దంపతులు కూడా ఉన్నారని టాక్. అయితే ఈ సార్వత్రిక ఎన్నికల్లో వారు వైసీపీని వీడకపోయినా పరోక్షంగా తెలుగుదేశం అభ్యర్థికి బడేటి చంటికి మద్దతుగా పనిచేస్తున్నారంటున్నారు. ఇక ఎన్నికల్లో tdp గెలుపు సాధించడంతో మేయర్ దంపతులు స్వయంగా ఎమ్మెల్యే బడేటి చంటి కార్యక్రమానికి వెళ్ళి శుభాకాంక్షలు చెప్పి వచ్చారు. ఇక ఆళ్ల నాని వైసీపీ నుంచి ఎగ్జిట్ అవడంతో మేయర్తో పాటు ఇతర వైసీపీ కార్పొరేటర్లు పసుపు కండువా కప్పుకోవడం లాంఛనమే అని అంటున్నారు. నిజంగా కష్టకాలంలో ఉన్న వైసీపీకి ఆళ్ల నాని చేసింది కరెక్ట్ అని మీరు అనుకుంటే నాకు ఏమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నానండి hashtag u.